రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుత పరిస్థితుల్లో కాశ్మీరీ యాపిల్ బేరు తోటలు అన్నీ కూడాను కోతలకు వచ్చున్నాయి. చక్కటి పళ్ళతో ఉన్న సమయంలో రైతులకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న యొక్క సమస్య గబ్బిలాలు. ఇవి పగలంతా మనకి ఏమీ తెలియదు. పొద్దున్నే తోటలోకి వెళ్ళి చూసినట్లయితే చెట్ల కింద కుప్పలు కుప్పలుగా కాయలు రాలిపోయి కనపడతా ఉంటాయి. రైతు దిగాలు పడిపోయే పరిస్థితి. దీన్ని ఎలాగ ఎదుర్కోవాలి అనుకున్నప్పుడు మనకి మార్కెట్లో ఎన్నో రకాల ప్రత్యామ్నాయాలు చెప్పినప్పటికీ అన్నిటికంటే కూడాను మనకున్న బెస్ట్ సొల్యూషన్ ఒకే ఒక మార్గం వల వేసుకోవటం, ఈ ఫిష్ ఫిష్ నెట్ని. ఇది మనం గమనించుకున్నట్లయితే ఏ గబ్బిలం కూడా దీని ద్వారా లోపల పోయే అవకాశం ఉండదు. అదే రకంగా ఇతర పక్షులు కూడా పోయే అవకాశం ఉండదు. అయితే రైతులు ఇంత దగ్గర దగ్గరగా ఉండే హోల్స్ ఉన్నటువంటి నెట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది కేవలం ఎందుకు వేసామంటే మనం చుట్టూ లోపలికి బయటికి తిరగాలి కాబట్టి కొంచెం అట్లా దళసరిగా ఉండేది వేసుకున్నాం. అదే యాక్చువల్గా మనం పైన కప్పుకునేది కనుక అయితే మాత్రం చాలా పలచటి వెరైటీ, కనపడి కనపడినట్టు వెంట్రుక కంటే కూడాను చాలా సన్నగా ఉంటుంది. మనం పైన వేసేది హోల్ సైజు కూడా పెద్దగా వస్తుంది. ఇది మనకి గబ్బిలాన్ని మాత్రం లోపలికి పోనివ్వదు, ఏ పక్షిని కూడా లోపలికి పోనివ్వదు అనమాట ఈ వెరైటీ. ఇది మనకి కేజీకి వచ్చే ఏరియాకి ఇది నాలుగు రెట్లు మనకి ఏరియా కలిసి వస్తుంది కాబట్టి చుట్టూ మనం ఏ అది కూడా అన్ని పక్కల కాదు, మనం తోట లోపలికి బయటికి రాకపోకలు జరిగే ప్రాంతంలో ఇలాగ కొంచెం మందంగా దగ్గర హోల్స్ ఉండేది వేసుకొని పైన మొత్తం కూడాను దాన్ని వాడుకోవచ్చు. దాంట్లో ఏమేమి చేయాలి, ఎలాంటి ఎండి ఉండాలి, దాని యొక్క థిక్నెస్ ఎంత ఉండాలి, వివరాలని కూడా మీకు ఒక డిస్క్రిప్షన్ చూపిస్తాను నేను. దాని ప్రకారం మీరు కనుక వల కొనుక్కొని ఈ రకంగా పైన మొత్తం కప్పేసుకున్నట్లు కనుక అయితే మీరు గబ్బిలాల నుంచి పూర్తిగా విముక్తి పొంది మీరు పండించుకున్న పంటని మార్కెటింగ్ చేసుకునే ఒక సౌలభ్యం మీకు దొరుకుతుంది. కాబట్టి మీకు వీలుంటే కనుక అటువంటి ప్రయత్నం చేయమని చెప్పేసి రైతు సోదరులను కోరుకుంటున్నాను. ఇక మరి ఇది ఎంత పడుతుంది ఒక ఎకరానికి, దీని యొక్క ధర ఏంటి, మనం ఒక ఎకరంలో కప్పుకోవాలనుకుంటే ఖర్చు ఎంత వస్తుంది అనుకున్నప్పుడు ఇది సెకండ్ హ్యాండ్, కొత్తది కాదు, ఇది ఈ పాత వల అనమాట. ఇది ఇది మనకు మార్కెట్లో నాలుగు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు రకరకాల రేట్లలో పరిశ్రమ జరుగుతుంటుంది. ఇది మనకు ఓన్లీ మనం ఇందాక చెప్పినట్టు రాకపోకలు చేసే ప్రాంతంలో బోర్డర్కి వేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది. మిగిలిన మూడు పక్కల అదే రకంగా పైన ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ సన్న వల ఏదైతే ఉందో ఈ సన్న దారం వల దీన్ని వేసుకోవచ్చు. ఇది వచ్చేసేసి మనకి ఒక కేజీ కొత్త కొత్త వల ఇది ఒక కేజీ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు మనకి మార్కెట్లో లభిస్తుంది. ఒక ఎకరానికి ఏడు నుంచి ఎనిమిది కేజీల వల అయితే సరిపోతుంది. అంటే మనకి ఐదు వేల ఐదు వందల రూపాయలు ఒక వల గట్టిగా పది కేజీలు వేసుకున్నా కానీ, పది కేజీలు పట్టదు, ఒక పట్టిందనుకున్నా కానీ ఐదు వేల ఐదు వందల రూపాయలు లేబర్ ఛార్జెస్ వగైరా వగైరా మొత్తం కలుపుకున్నా కానీ ఒక ఎకరాన్ని మనం సుమారుగా పదివేల రూపాయలతోటి కంప్లీట్గా సెక్యూర్డ్గా చేసుకొని మనం మనశ్శాంతిని పొందే ఒక అవకాశం ఉంది. మరి దీన్ని ఎలాగ వేయాలి అన్నప్పుడు మనకు సందేహం వస్తుంది. ఈ చుట్టూ మీరు గమనించినట్లయితే ఇది వరుసగా చుట్టూ ఈ పైన ఉన్న చెట్లు ఏవైతే ఉన్నాయో చెట్ల మీద కప్పుకుంటూ దీన్ని వేసాం. కానీ దీనికంటే ముందు ఏం చేస్తామంటే మనం ఇట్లా రెండు వరుసలు ఉన్నాయి కాబట్టి ఇది రెండు వరుసలు ఉన్నాయి కాబట్టి, పన్నెండు అడుగులు గ్యాప్తో రెండు వరుసలు ఉన్నాయి కాబట్టి ఈ రెండు వరుసల మధ్యలో మనం ఇట్లా ముందుకు పోయినప్పుడు ఒక మనిషి వల పట్టుకొని ముందుకు పోతూ ఉంటే ఇద్దరు మనుషులు ఏం చేస్తారంటే రెండు కర్రలు తీసుకొని ఈ అంచుని ఈ పక్కన ఉన్న చెట్టు టాప్కి, ఈ పక్క అంచుని ఎడం చేతి వైపు ఉన్న ఒక టాప్కి ఇద్దరు కలిసి ఇలాగ పైన అంటించుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఆ టోటల్గా ఏమవుతుందంటే మనకి ఈ పక్క వల ఆ పక్క రెండు కలిసినప్పుడు రెండు కూడా ఆ మధ్యలో ఉన్న చెట్టు పైకి వచ్చేస్తాయి కాబట్టి మధ్యలో ఎక్కడ కూడా పక్షి లోపలికి వెళ్ళే ఒక అవకాశం ఉండకుండా ఉంటుంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఈ చుట్టూ వేసేది మాత్రం డైరెక్ట్గా మనం నిప్ప తీసుకుంటూ పైన కప్పుకుంటూ కిందికి వేసేస్తాం. అప్పుడు ఏ పక్క నుంచి కూడా లోపలికి పోవడానికి వీలు లేకుండా మనకు ఉంటుంది. ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఏమైనా గాలికి కానీ లేదు ఏదైనా ఒక పక్షి పడేసి వలన పక్క జరిపినప్పుడు మనం చెక్ చేసుకుంటూ అప్పుడప్పుడు అలా దూరం పోయి ఏమైనా ఉంటే కనుక జరుపుకుంటే సరిపోతుంది. మరి ఈ వల ఎక్కడ దొరుకుతుంది అనే ఆలోచన మనకు వచ్చినప్పుడు జనరల్గా మనకు మార్కెట్లో ఈ చేపల వలలు అమ్మే షాపులు ఉంటాయి. మనకి వీటి విజయవాడ కావచ్చు, ఒక విజయవాడనే కాదు ఏ ప్రాంతంలో అయినా సరే చేపల వ్యాపారం చేసే వాళ్ళు మీకు తెలియకపోతే ఎవరిని అడిగినా కానీ వాళ్ళు ఎక్కడ దొరుకుతుందంటే చేపల అమ్మే వాళ్ళకి ఇది తెలిసిపోతుంది అడ్రస్ అది. రైతు సోదరులకి పంట పండించడం ఒక ఎత్తు అయితే దాన్ని మార్కెటింగ్ చేసుకునే లోపులో ఈ పంట పండిన దానికి మార్కెటింగ్ మధ్య ఉన్న గ్యాప్లో మనకి ఈ శత్రువుల్లాగా వచ్చేసి రైతుని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ గబ్బిలాల నుంచి కనుక మనం రక్షణ పొందాలి అంటే మనకున్న ఒక సులువైన మార్గం, అతి తేలికైన మార్గం వల కప్పుకోవడమే. కాబట్టి రైతులందరూ కూడాను మీ యొక్క అవకాశాన్ని ఈ ఉన్న పరిస్థితులను బట్టి మీకు ఏది కావాలంటే అది చూసుకొని ఏ సైజు కావాలంటే ఆ సైజులో మీరు వల తెచ్చుకొని ముందైతే మాత్రం తోట మొత్తం బందోబస్తు చేసుకున్నట్లయితే మీ పంటని మీరు క్షేమంగా మార్కెట్ చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ధన్యవాదాలతో మీ క్రీస్తురాజు.